Hi అండి, welcome back to my channel N R K family vlogs. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా లాస్ట్ వ్లాగ్ మీరు అందరు చూసుంటే కనుక మేము grocery shopping and vegetable shopping అయితే చేసాము. ఇక్కడ ఇంకా ట్యూస్డే నైట్ వచ్చేసి ఈ వెజిటబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి అయితే అన్ని కింద అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న కొత్తిమీర కట్ట ఏంటంటే నేను ఇక్కడ ఫిఫ్టీన్ రూ ఫిఫ్టీన్ రూపీస్కి ఆ కట్ట అయితే తీసుకున్నాను. అదే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు సేమ్ అదే కట్ట మాకు థర్టీ రూపీస్కి ఇచ్చారనమాట. సో అందుకే టెన్ రూపీస్ డిఫరెన్స్ ఉంది, అందుకే చూపిస్తున్నాను అక్కడికి ఇక్కడికి ఎంత తేడా ఉందని చెప్పేసి. ఇంకా మిగతావి కూడా వెజిటబుల్స్ అన్నీ అయితే కింద పెట్టుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మా మామయ్య అడుగుతున్నారనమాట, టమాటాస్ ఎంతకు తీసుకొచ్చారు అని చెప్పేసి. టమాటాస్ మేమైతే ఫిఫ్టీకి కేజీ తీసుకున్నామండి. సో ఇప్పుడు టమాటా రేట్లు అనేవి పెరుగుతున్నాయంట కదా, సో అదే అడుగుతున్నారనమాట ఎంతకి ఇచ్చారు అని చెప్పేసి. తర్వాత ఇంక ఇక్కడ చూసారు కదా, మేము యాక్చువల్గా ఇవి స్వీట్ కార్న్ అని తీసుకున్నామండి. కానీ స్వీట్ కార్న్ కాదు, నార్మల్గా మనకి కార్న్ ఉంటుంది కదా, అంటే కాల్చు బయట కాల్చి ఇస్తారు చూసారా, అవే అనమాట. సో చూసి షాక్ అయ్యాము, స్వీట్ కార్న్ బదులు ఇవి తీసుకొచ్చామని చెప్పేసి. సర్లే ఇంకా ఈవినింగ్ స్నాక్ కింద అయితే మంచిగా మనం కూడా కాల్చుకొని తినొచ్చు అని చెప్పేసి అయితే ఇంకా పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా మేమైతే ఇవి వెజిటబుల్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా టూ ఐటమ్స్ అయితే ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ చూసారు కదా, కరివేపాకు, కొత్తిమీర, లెమన్, దోసకాయ, టమాటా, బ్రింజాల్, లేడీస్ ఫింగర్. ఇంకా అక్కడ పేపర్ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ నా లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశాను. ఇంట్లో షెల్ఫ్స్కి వేయడం కోసం అయితే పేపర్ అయితే మేము యూస్ చేస్తామన్నమాట. సో దాన్ని కూడా మేము కొనుక్కోవాల్సి వచ్చింది. ఇంకా పచ్చిమిర్చి, ఇక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. ఈ కొబ్బరికాయలు ఎందుకు తీసుకున్నాం అనేది నాకు ఈ వీడియోలో ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటానండి. సో ఫైనల్గా అయితే ఇక్కడ ఇవైతే తీసుకున్నాము. అక్కడ అల్లం వెల్లుల్లి కూడా తీసుకున్నాము. అవైతే ప్యాక్ చేసి పెట్టారనమాట పేపర్స్లో. ఇంకా ఈ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయితే మేమైతే షాప్ చేసామండి. ఇంకా వీటన్నిటిని అయితే ఇప్పుడు మంచిగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలన్నమాట. యాక్చువల్గా ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే అస్సలు ఖాళీ లేదండి. నార్మల్గా ఈ మధ్య అందరూ మన ఇంట్లో గ్రాసరీస్ ఉంటాయి కదా, గోధుమ పిండి నుంచి పల్లీలు, పుట్నాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు కదా. సో అలాగే మేము కూడా పెట్టామన్నమాట. అవ అవన్నీ పెట్టడం వల్ల ఏంటంటే మాకు ఫ్రిడ్జ్లో ఖాళీ లేదు. సో అవన్నీ అయితే తీసి మళ్ళీ ఒకసారి అయితే నీట్గా పెట్టుకున్నాను. అప్పుడు కొంచెం స్పేస్ అయితే వచ్చింది. అండ్ వెజిటబుల్ బాక్స్ కూడా ఖాళీ చేశాను. ఏవైతే తక్కువ తక్కువ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రిటర్న్ డబ్బాలో అయితే పోసామన్నమాట. ఇంకా అన్ని వెజిటబుల్స్ అయితే సపరేట్ సపరేట్గా ఇలా కవర్స్లలో పెట్టి అయితే పక్కన పెడుతున్నాను. ఇక్కడ నార్మల్గా కవర్స్ అంటే మనకి పేపర్ కవర్స్ వస్తున్నాయి కదండి, ఇప్పుడు నా హ్యాండ్లో ఉంది కదా, అలాంటి దాంట్లో అయితే నేను వెజిటబుల్స్ పెడతాను. అవి ఒక టూ కవర్సే ఉన్నట్టున్నాయండి. సో దాంట్లో కొన్ని పెట్టాను, మిగతా వచ్చేసి నార్మల్ మన ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, సో దాంట్లో పెట్టాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే బ్రింజల్ అయితే పెట్టేశాను కవర్లో పెట్టి. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్లో అసలు ఖాళీయే లేదు. పైన వచ్చేసి ఆ పైన రోలో వచ్చేసి ఇడ్లీ పిండి, గారెల పిండి, దోశల పిండి, కింద వచ్చేసి పచ్చళ్ళు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆ బకెట్లో అయితే కారం ఉందండి. సో కారం ఉంది. ఇంకా అక్కడ వచ్చేసి ఏదో పిండి అయితే ఉంది. ఎక్కువ నేను ఫ్రిడ్జ్ జోలికి అయితే రాను అత్తయ్య వాళ్ళ ఇంట్లో. సో అత్తయ్య ఎక్కడ పెట్టుకునే అక్కడ పెట్టే అక్కడ పెడితేనే తనకి తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మళ్ళీ నేను ఒక చోట అత్తయ్య ఒక చోట పెడితే పాపం కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి నేను ఎక్కువ ఫ్రిడ్జ్ జోలికి వెళ్ళను అనమాట. ఇంకా తర్వాత అయితే మొత్తం అన్ని వెజిటబుల్స్ అయితే నీట్గా సర్దేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి పొయ్యి అయితే తుడుస్తున్నాను ఆ రోజు రాత్రి. యాక్చువల్గా థర్స్ మార్నింగ్ వచ్చేసి మేము దేవ దేవతకైతే పెట్టుకుంటున్నాం అనమాట. అది ఏ దేవత ఏం పెట్టుకుంటున్నాం అనేది వీడియోలో నేను మీకు చూపించేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ మంచిగా పొయ్యి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మేము నాన్ వెజ్ తిన్నాం కాబట్టి ఏదైనా కానీ నెక్స్ట్ డే మేము పూజ చేసుకున్నాం అన్న అన్నప్పుడు ముందు రోజు అయితే ఇలా పొయ్యితో సహా పొయ్యి, ఇల్లు అన్నీ అయితే క్లీన్ చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ అయితే పొయ్యి క్లీన్ చేసుకొని తర్వాత అయితే ఇక్కడ ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఊడ్చిన తర్వాత అయితే మంచిగా మాప్ అయితే పెట్టేసుకుంటానండి. ఎప్పుడు ఇల్లు ఊడ్చినా కానీ నాకు ఒకటే ఫీలింగ్ వస్తుంది, ఒక చిన్న రూమ్ ఉండి అందులోనే అన్నీ ఉంటే అసలు ఊడవడానికి పెద్ద పనే కాదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫైవ్ రూమ్స్ ఉన్నాయనుకోండి, ఫైవ్ రూమ్స్ ఊడవాల్సిందే, ఫోర్ రూమ్స్ ఉన్నా ఫోర్ రూమ్స్ ఊడవాల్సిందే. అదేదో ఒక్కటే రూమ్ ఉందనుకోండి తొందరగా ఊడవడం అయిపోతుంది. కానీ అలా కాదు మనం, ఎందుకంటే మనకి నచ్చినట్టు కావాలి అని అంటే ఇంత పెద్ద ఇల్లులే ఉంటాయి. అంటే మనం ఇప్పుడు ఇల్లు కట్టుకున్న హాల్, బెడ్రూమ్స్, బాత్రూమ్స్ ఇవన్నీ అయితే కట్టుకుంటాం కదా, ఒక్క రూమ్లో అయితే సరిపోవు. ఇంకా మనం అలా అలా కావాలి అనుకున్నప్పుడు ఇలా మనం పనులు చేసుకోక తప్పదనమాట. సో ఇంకా నాకు నేనే సర్ది చెప్పుకుంటాను. ఇక్కడ వచ్చేసి రై నైట్ రైస్ అయితే వండి పెట్టాము. ఏంటి అనేది నేను చెప్తాను ఖచ్చితంగా. సో చెప్తాను చెప్తాను అంటుంది ఇంకా చెప్పట్లేదు అని అనుకోకండి. నేను ఖచ్చితంగా ఏం చేసుకున్నామో కూడా మేము ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. ఆల్రెడీ మీరు నా థంబ్నెయిల్ చూసారు, అది చెప్పని అవసరం లేదు, మీకు అర్థమైపోయి ఉంటుంది. సో బట్ ఎందుకు ఏంటి దాని ప్రాసెస్ అంతా అయితే షేర్ చేసుకుంటాను. అలా మొత్తం అన్ని పనులు అయితే అయిపోయాయండి ఆ రోజు రాత్రి. ఇంకా పడుకునే ముందైతే నేను ఇక్కడ బటర్ మిల్క్ అయితే చేసుకుంటున్నాను. కొంచెం ఏంటంటే బటర్ మిల్క్ తాగితే కొంచెం డైజెషన్ అనేది ఈజీగా అవుతుందని చెప్పేసి ఇలా నైట్ బటర్ మిల్క్ అయితే తాగుతానమాట. అంటే కుదిరినప్పుడు తాగుతానండి, డైలీ అయితే తాగను, పెరుగన్నంతోనే తింటాను. కుదిరినప్పుడు మాత్రం బటర్ మిల్క్ తాగడానికే ట్రై చేస్తానన్నమాట. సో ఫైనల్గా మీరు వెయిట్ చేస్తుంది థర్స్డే మార్నింగ్ మేము వచ్చేసి గంగానమ్మకైతే పెట్టుకున్నాం అనమాట. సో మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి గంగానమ్మ అంటే ఏంటి, ఏం చేస్తారు అని చెప్పేసి. సో మేము రైస్ చేసామని చెప్పాం కదా ట్యూస్డే నైట్. అది ఏంటంటే గంగానమ్మకి మేము సలి నైవేద్యం అనేది పెట్టుకుంటున్నాం అనమాట. సలి నైవేద్యం అంటే ఏంటంటే ముందు రోజు రాత్రి అన్నం వండి తెల్లారి ఆ అన్నంని పెరుగుతో అండ్ ఆనియన్స్తో ఇలా ఆ దేవతకైతే నైవేద్యం అయితే పెట్టుకుంటామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే థర్స్డే మార్నింగ్ ఎర్లీ మార్నింగే మా అత్తయ్య ముందు లేచి ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశారండి. నేనైతే లెగవలేదు, మా అత్తయ్య పాపం అన్నీ చేసుకున్నారు. చక్కగా తూర్పుకి ఎదురుగా ఉండేటట్టు చక్కగా ఒక షెల్ఫ్స్లో అయితే అక్కడ పసుపు రాసి కుంకుమతో అయితే చక్కగా బొట్లు పెట్టేసి ఒక తాంబూలం పెట్టి ఇంకా దీపారాధన అవన్నీ రెడీ చేసి పెట్టారనమాట. చక్కగా పూలతో డెకరేషన్ చేశారు. ఇంకా ఇలా ఆపాకులు అయితే తీసుకొచ్చాము. ఆ అమ్మవారికి అయితే ఆపాకులతో పెడతారంట. ఈ అమ్మవారు నార్మల్గా గంగానమ్మే కాదండి, మనకి పోచమ్మ తల్లి, ముత్యాల తల్లి, మైసమ్మ తల్లి వీళ్ళందరూ ఉంటారు కదా. సో వీళ్ళందరూ ఒక హండ్రెడ్ అక్క చె అదే వంద మంది అక్క చెల్లెలంట. వాళ్ళ వంద మంది అక్క చెల్లెలకి ఒకే ఒక పోతురాజు ఉంటారంట. సో ఇది నాకు మా అమ్మమ్మ చెప్పింది. సో నేను ఏదైనా తప్పు చెప్పుంటే అది నాకు ఒకవేళ కరెక్ట్ చేయండి కామెంట్ సెక్షన్ ద్వారా అయితే. ఇంక ఇక్కడైతే మూడు ప్లేట్లలో అయితే పెట్టామన్నమాట. మూడు ప్లేట్లలో రైస్, కర్డ్ అండ్ ఆనియన్ అయితే పెట్టుకొని చక్కగా వేపాకు కూడా పెట్టుకున్నాము ఆ మూడింటికి. ఇంక ఇక్కడైతే మామయ్య అయితే దీపారాధన చేస్తున్నారు. ఫస్ట్ దీపారాధన మా ఇంట్లో ఏంటంటే మావయ్య దీప ఏదైనా కానీ మావయ్య ఫస్ట్ చేస్తారండి, తర్వాత మేము. మావయ్య అయితే చక్కగా దీపారాధన అయితే చేసేసారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవ్వలేదండి. సో నాకైతే పా పాప ఉంది కదా, సో పాపని రెడీ చేయాలి కాబట్టి ఫస్ట్ పాపనైతే అత్తయ్య పాపకైతే చక్కగా స్నానం చేపించారు. నేను తనని రెడీ చేస్తున్నాను. ఆలోపు ఇంకా అత్తయ్య కూడా చక్కగా ఇక్కడ కడ్డీలు వెలిగించి ఇల్లంతా అయితే ఒకసారి అయితే చూపిస్తున్నారు. తర్వాత ఏంటంటే ఈ అమ్మవారికి సాంబ్రాణి ఉంటుంది కదా, సో సాంబ్రాణిది మాకేంటంటే ఇప్పుడు పాప ఉంది కదండి, సో పాపకి డైలీ సాంబ్రాణి వేస్తాం కదా, సో చక్కగా మాకు ఇది పట్టుకునేలాగైతే ఉంది. సో సాంబ్రాణి కూడా ఇది అమ్మవారికి వేస్తారంట. సో చక్కగా బొగ్గులు అంటారు కదా, సో బొగ్గులు అయితే మంచిగా కాల్చి నిప్పుల్లాగా వచ్చేటట్టు దాంట్లో సాంబ్రాణి వేసుకొని మంచిగా అమ్మవారికి అయితే సాంబ్రాణి ఇచ్చేసాము. అండ్ ఇల్లంతా కూడా మా అత్తయ్య చక్కగా సాంబ్రాణి పట్టించారనమాట. సాంబ్రాణి వేయగానే ఆ స్మెల్కి ఆ రోజు మొత్తం ఒక వైబ్, పాజిటివ్ వైబ్ అండ్ చాలా బాగుండే అనమాట. సో మొత్తం దేవుడు ఇంట్లోనే దేవుడు ఉన్నట్టన్న అంత ఫీలింగ్ వచ్చింది నాకు. చాలా హ్యాపీగా ఉందండి ఈ డే మాత్రం. ఇంకా అయిపోగానే ఇంకా మావయ్య వచ్చేసి చక్కగా ఒక్కొక్కరం వెళ్ళి సాంబ్రాణి వేసి సాంబ్రాణి తర్వాత చక్కగా దండం పెట్టేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టామన్నమాట. సో కొబ్బరికాయని కొట్టేటప్పుడు ఏంటంటే ఆ కొబ్బరికాయని మంచిగా సాంబ్రాణికి చూపించి కొబ్బరికాయ అయితే కొట్టారనమాట. ఇక్కడ ఫస్ట్ మామయ్య అత్తయ్య అయితే కొబ్బరికాయ కొడుతున్నారు. సో నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొడదామని చెప్పేసి ఫస్ట్ మామయ్య వాళ్ళైతే కంప్లీట్ చేసుకుంటున్నారు. మామయ్యది అయిపోగానే ఇంకా మై నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చానండి. ఇంకా మా వారు కూడా కొబ్బరికాయ కొట్టడానికి అయితే స్టార్ట్ చేస్తారు. యాక్చువల్గా ఇక్కడ కొబ్బరికాయ చూసారా, ఒక కత్తితో కొడుతున్నారు కదా. ఈ కత్తితో కొబ్బరికాయ కొట్టడం అనేది నా పెళ్ళైన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే చూశానండి. ఇది వరకు నేను ఎప్పుడూ చూడలేదు బిఫోర్ మ్యారేజ్ అయితే. ఎందుకంటే నార్మల్గా ఇంట్లో మా ఇంట్లో అయితే గచ్చు మీద కొట్టేవాళ్ళం అనమాట. లేకపోతే ఏదైనా రాయి ఉంటుంది కదా దాని మీద కొట్టేవాళ్ళం. ఇలా కత్తులతో కొబ్బరికాయ కొట్టడం అనేది ఫస్ట్ టైం చూశాను నేను. పెళ్ళైన తర్వాతే తెలుసు అనమాట అత్తయ్య వాళ్ళ ఇంట్లో. నేను కొట్టాలంటే చాలా భయపడేదాన్ని, అది ఎక్కడ ఎక్కడ చేయి కట్ అయిపోద్దా అని చెప్పేసి చాలా భయపెడతాను అనమాట. నేను కూడా ఇంకా కత్తితో కొట్టడం అనేది అలవాటు చేసుకుంటున్నా. ఎందుకంటే మనం కింద కొడితే అది పాలిష్ బండ కదా, మనకి అంటే పగిలిపోతుందని చెప్పేసి ఇలా అయితే పగలదు కదా అని చెప్పేసి ఇలా కత్తితో అయితే కొడుతున్నారు. ఇంకా నాకు కూడా మంచిగా అలవాటు అయిపోయిందండి. ఇంకా చక్కగా నేను మా పాపకైతే చక్కగా బొట్టు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మామయ్య వచ్చేసి ఇంకా హారతి ఇస్తున్నారనమాట. ఇంకా అందరం అలా నిల్చున్నాము. సో ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాం చక్కగా.
గంట మోగుతుంది. గంట ఎక్కడ మోగుతుంది? గంట ఎక్కడ మోగుతుంది గంట? ఏ? ఓ నిద్ర వచ్చేసింది. ఆవిరి నిద్ర, ఆవిరి నిద్ర వచ్చేసింది.
ఇంకా అలా హారతి అయితే అయిపోయింది. మా హారతి ఇచ్చేటప్పుడు మా kashvi ఏంటంటే అలానే చూస్తుంది అనమాట. ఎప్పుడు మా ఇంట్లో ఫోర్ మెంబర్స్ మేము చేసుకునే వాళ్ళం, ఈ ఫైవ్ మెంబర్స్ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో మా kashvi పుట్టిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫస్ట్ పూజ తనతో అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇలాగా చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడు ఫోర్ మెంబర్సే ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వస్తుందా, ఫైవ్ మెంబర్స్ ఎప్పుడు అవుతామా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. సో అది వచ్చేసింది. చక్కగా మేము చక్కగా పూజ కూడా చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఇక్కడ అత్తయ్య కూడా దండం పెట్టుకున్నారు. ఇంకా నేను కూడా వచ్చి సాంబ్రాణి వేసి అయితే చక్కగా దండం అయితే పెట్టుకుంటున్నాను. సో ఇలా అయితే గంగానమ్మకి సలి నైవేద్యం అయితే ఈరోజు పెట్టుకున్నామండి.
దా బయటికి రా.
సో ఇంకేంటంటే ఇప్పుడు మొత్తం అందరం దండం పెట్టుకున్నాకైతే బయటికి వెళ్ళిపోవాలంట. సో బయటికి వెళ్ళిపోతే ఆ దేవత వచ్చి మనం ఏదైతే నైవేద్యం పెట్టామో అది తింటుంది అని చెప్పేసి అయితే మా అత్తయ్య అన్నారు.
బయటికి బయటికి రా.
సో అలా తింటుందో లేదో అయితే మనకు తెలీదు, బట్ మన నమ్మకం అది తింటా ఆ దేవత వచ్చి తింటుంది అని చెప్పేసి.
రా బయటికి.
సో ఇంకా ఇలా అయితే చక్కగా చేసుకున్నామండి. ఒకసారి మొత్తం చూసేయండి ఎలా చేసాము ఏంటి అనేది చెప్పేసి. సో ఇక్కడ మంచిగా అయితే దీపారాధన అయిపోయింది, హారతి అయిపోయింది, నైవేద్యం అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా అందరం అయితే బయటకైతే వెళ్తున్నాము. హోప్ ఆ తల్లి వచ్చి మంచిగా తినాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. మంచిగా మీరు కూడా దండం పెట్టేసుకోండి. మీరు కూడా అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా నేను ఆ దేవుడికైతే మొక్కుకుంటాను. ఇంక ఇక్కడ బయటకు వచ్చి అయితే చూడండి, వాళ్ళ నాయనమ్మ అయితే చక్కగా kashviతో ఆడుకుంటుంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నారు. ఇంకా అందరం ఇలా బయటకు వచ్చి కొంచెం ఒక వీడియో అయితే తీసుకున్నాము. సో ఫోర్ మెంబర్స్ కాస్త ఫైవ్ మెంబర్స్ అయ్యేసరికి చూస్తుంటే నాకైనా నాకే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అలా బయట కొంచెం సేపు అయితే నిల్చొని కొంచెం సేపు మాట్లాడుకొని పాపతో ఆడుకుంటూ అయితే కొంచెం సేపు ఉండేసి తర్వాత అయితే ఇంట్లోకి వెళ్ళిపోయాము. దీని తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉంటుందంటండి. సో మనకి ఎప్పుడైనా కానీ గంగానమ్మకి సలి నైవేద్యం పెట్టినప్పుడు ఆ నైవేద్యాన్ని వచ్చేసి చాకలమ్మకైతే ఇస్తారంట. సో ఇంకా తర్వాత తను వచ్చి తనైతే ఇంకా రాలేదు, తను వచ్చేదాకైతే వెయిట్ చేయాలి. తను వచ్చిన తర్వాత ఆ నైవేద్యాన్ని అయితే ఆమె ఆమెకైతే ఇస్తాము. ఇంకా మేము లోపలికైతే వచ్చేసామండి. ఇంకా చూడండి చక్కగా చక్కగా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ టైం అనమాట నేను అత్తయ్య వాళ్ళు చేస్తున్నప్పుడు చూడడం. ఇది నా ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత. అంటే ఇంటి దగ్గర పోచమ్మ తల్లికి చేయడం చూశాను, కానీ ఇలా గంగానమ్మకి ఇలా చేస్తారనేది అయితే తెలీదు. అంటే అప్పుడు పోచమ్మ తల్లికి ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళి మేము కోడిని కోసేవాళ్ళం అనమాట, అదే తెలుసు నాకు. సో ఇప్పుడు నేను కొత్తగా ఇలా గంగానమ్మకి పెట్టుకోవడం, సలి నైవేద్యము, దీని తర్వాత ఇంకొకటి కూడా ఉంటుందంట, నా కమింగ్ వీడియోస్లో అది కూడా మీకు షేర్ చేస్తాను. ఈరోజైతే సలి నైవేద్యంతో అయితే మేమైతే చక్కగా దేవుడికైతే దేవతకైతే పెట్టేసుకున్నాము. ఇంకేంటంటే ఇది వచ్చేసి శ్రావణ మాసంలో అయితే చేయాలండి. కొన్ని రీజన్స్ వల్ల అయితే మేము కొంచెం ముందే చేస్తున్నాం అనమాట. ఇంకా తర్వాత ఇంకా చాకలాం అయితే వచ్చిందండి. ఇంకా మా అత్తయ్య అయితే ఆ తాంబూలంలో ఏవైతే నైవేద్యం మూడు ప్లేట్లలో పెట్టాం కదా, సో ఆ మూడు ప్లేట్లు చక్కగా తాంబూలంలో పెడుతున్నారు. అలాగే ఆ వేప మండలు అండ్ వచ్చేసి ఒక అరటి పా అరటికాయ అండ్ కొన్ని ఒక అంటే మనం ఎంతైతే దక్షిణ ఇవ్వాలనుకుంటున్నామో అంత. సో అవన్నీ తీసుకెళ్ళి అయితే ఆమెకైతే ఇస్తున్నాం అనమాట.
మన ఇద్దరం కలిపి చేయి.
పెట్టమ్మా.
పెట్టాను.
మా కోడలు పాప పుట్టింది మొన్నే.
ఇట్లా పెట్టుకున్నట్టు
కొడుకుని కాకుండా పాపను కన్నావేంటి?
కొడుకైతే ఏముంది, పాప అయితే
ఎవడైనా ఒకటే, భగవంతుడు ఇచ్చింది కనిపించింది లేదు కదా.
అవి కూడా అరటిపండు.
ఇదో మా మధ్య కొడుకు పెళ్ళి పదిహేను ఏళ్ళు అయింది, ఇంతవరకు పిల్లలు లేరు. పిల్లలు లేరు.
ఇగో డబ్బులు కూడా ఇచ్చి.
ఇంకా ఆమె అయితే వెళ్ళిపోయిందండి. సో ఇంకా లోపలికి వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. సో ఇలా మా అదైతే డే ఇలా అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిందండి. సో హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీరే మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Thank you so much for watching this video. Bye అండి.